ధర్మపురి నియోజకవర్గం Buggaram Z P T C Badineni Rajender, M P P Rajamani B R S పార్టీకి సభ్యత్వానికి రాజీనామా. జిల్లా కేంద్రంలోని తన నివాసంలో బుగ్గారం మండల జెడ్పీటీసీ బాదినేని రాజేందర్ తన సతీమణి ఎంపీపీ రాజమణితో కలిసి గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తాము బీఆర్ఎస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ తెరాస పార్టీ ప్రారంభం నుండి కేసీఆర్ గెలవాలని, తెలంగాణ వాదం నిలవాలని బీఆర్ఎస్ పార్టీ కోసం తామెంతో కృషి చేశామని అన్నారు. తెలంగాణ సాధనలో కూడా భాగస్వామ్యం అయ్యామని వివరించారు. పార్టీ పిలుపు మేరకు అన్ని రకాల సేవలు చేశామని, కానీ పార్టీతో పాటుగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సైతం తమను అణిచివేతకు గురిచేసి చిన్నచూపు చూశారని వాపోయారు. పార్టీని వీడుతుంటే బాధగా ఉందని, ప్రజల కోరిక మేరకు తమ వెంట ఉన్న కార్యకర్తల కోరిక మేరకు పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని బుగ్గారం జెడ్పీటీసీ బాదినేని రాజేందర్, ఎంపీపీ రాజమణులు ప్రకటించారు.
చాలా బాధగా కూడా ఉంది, ఒక పక్క గుండె బరువుగా కూడా ఉంది. ఎందుకంటే గత పద్దెనిమిది సుదీర్ఘ పద్దెనిమిది సంవత్సరాల నుండి మరి అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా ఉన్న మరి పార్టీకి ఈనాడు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసే కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమానికి పదవులకు రిజైన్ చేసి మరి ఉద్యమ బాట పట్టడం జరిగింది కేసీఆర్ గారి పిలుపు మేరకు. మరి ఆనాడు రెండు వేల తొమ్మిదిలో మరి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని మరి టీఆర్ఎస్తో టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మరి ఆనాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ అవి రెండు కలిసి వస్తే డీలిమిటేషన్లో భాగంగా మా ధర్మపురి కాన్స్టిట్యున్సీ ఎస్సీ రిజర్వ్డ్ కావడం, ఆ దాంట్లో మా గౌరవ అప్పుడున్న ఎమ్మెల్యేగా ఆయన మేడారం కాన్స్టిట్యున్సీ చేసిండు. మా ధర్మపురికి వారు రావడం, వారు మా ఇంటికి వచ్చి రాజేందర్ అన్న నాకు మీ సహకారం కావాలని అంటే తప్పనిసరి అన్న, మీరు అగ్గిలా దునుకుమంటే దునుకుతాం, తెలంగాణ ఉద్యమం గురించి, కేసీఆర్ గారి మీద ఉన్న ప్రేమ గురించి, తెలంగాణ రాష్ట్ర సిద్ధ సాధన గురించి మేము తప్పనిసరి మీ వెంట వస్తామని చెప్పి ఆనాడు మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారం ఆనాటి నుంచి ఈనాటి వరకు వారికి నాలుగు సార్ల ఎమ్మెల్యేగా వారు ఉద్యమ సమయంలో రాజీనామా చేసిన, మరి ఇంకో ఇబ్బందులు ఉన్న వారి వెంటనే నడిచినాం. తెలంగాణ మరి సాధనలో మేము కూడా భాగస్వామ్యమైనాం, పూర్తిగా సహకరించినాం. పార్టీ ఏ పిలిపిస్తే ఆ పిలుపు మేరకు పనిచేసినాం. మేము అప్పుడున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో అప్పుడున్న ఎన్నో ఇబ్బందులకు అప్పుడున్న పార్టీలు అధికార పార్టీలు కావచ్చు, చాలా పార్టీలు ఇబ్బందులు పెట్టినా కూడా అవన్నీ అధిగమించి మేము ఓర్చుకొని తెలంగాణ ఉద్యమానికి పూర్తిగా పనిచేసి ఇలా రాష్ట్ర సాధనలో భాగస్వామ్యం అయితే మాకు అవకాశాలు ఉండి కూడా ఒక నిజంగా కూడా బలహీన వర్గాల నుంచి వచ్చిన ఒక మున్నూరు కాపు బిడ్డగా నిజంగా కూడా నన్ను ఓన్ చేసుకోలేకపోయిండ్రు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి పార్టీకి ఎప్పుడు ఏ పిలుపునిస్తే ఆ పార్టీకి మేము పనిచేసినాం. అయినా కూడా అవకాశాలు ఉండి అవకాశాలు వచ్చినా కూడా మరి ఒక పక్క ఒక ముచ్చటలే చెప్పాలంటే జిల్లా పరిషత్ బీసీ జనరల్ వచ్చి కూడా బీసీ జనరల్ వస్తే పూర్తిగా మమ్మల్ని అణిచివేయడానికి బీసీ మహిళకి ఇవ్వడం కూడా జరిగింది. అయినా మేము ఓన్ చేసుకుని ఐదు సంవత్సరాలు పార్టీకి పార్టీ ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకు కట్టుబడి పనిచేసుకుంటా ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా పార్టీ మరి మమ్మలను చాలా చిన్న చూపు చూసినట్టుగా భావిస్తున్నాం. ఒక పక్క ఈశ్వర్ గారు కూడా వారికి చాలా సేవలు చేసినాం. వారి ప్రతి గెలుపులో ముందు ముందు వరుసలో ఉండి నేను కానీ నా భార్య కానీ నా అనుచర వర్గం కానీ చాలా వరకు కూడా ఈశ్వర్ గారిని మేము ఎన్నుకొని ఒక బ్రదరుగా, ఒక నిజంగా కూడా బలహీన వర్గాల నుంచి మరి ఒక సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తి వ్యక్తిని మంచి మహోన్నతమైన స్థానంలో చూడాలంటే నాకు కూడా ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా అన్ని విధాల అణిచివేతకు మరి గురి చేసిన గురి చేసినట్టు అనిపించింది. మరి ఈశ్వర్ అన్న అని మరొక్కసారి కూడా పత్రిక ముఖంగా తెలియజేస్తూ చాలా బాధ అనిపిస్తుంది. అయినా కూడా తప్పదు కాబట్టి నేను ప్రజల కోరిక మేరకే మరి నిజంగా కూడా మా నాయకుల అందరి కోరిక మేరకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి నేను కానీ మా మరి మా మిస్సెస్ అయిన ఎంపీపీ గారు కానీ మా సోదరుడైన వైస్ ఎంపీపీ కావచ్చు.